రాజకీయాలంటే తమాషా అనుకోవద్దండి, ప్రజల జీవితాలతో ఆడుకోవద్దండి. ఏదో తమాషా అనుకోని ఈ రోజు జరుగుతుంది కాబట్టి దోచేసుకుంటే కడమంతా ప్రజలంతా అమాయకులు చూస్తా ఊరుకూ ఉంటారు అనుకుంటారు. కానీ వీళ్ళు దోచిందంతా లెక్క పెట్టుకుని అవసరమైనప్పుడు చితక బాస్తారు, తిరగబడతారు, నడ్డి విరగ్గొడతారు. ఆ విషయం వీళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే తమలో మిమ్మల్ని చూశాను, నాకు ఆ నమ్మకం ఉంది. మళ్ళా అపీల్ చేస్తున్నా, ఈసారి ప్రతి ఒక్క ఇంటికి ఒక ప్రణాళిక తయారు చేసుకుంటా మన నియోజకవర్గంలో ఒక ఆదర్శంగా. నేను అందుకే ఆ మాట చెప్పాను. ఆ మాటలో కూడా ఏంటంటే చదువుకున్న వాళ్ళందరినీ ప్రపంచంలో అందరినీ పిలుస్తా, పెద్ద పెద్ద పరిశ్రమ అధినేతలను పిలుస్తా. ఒక్కొక్కరు వంద కుటుంబాలు, రెండు వందల కుటుంబాలు దత్తత తీసుకోండి. ప్రజలే ఆస్తి, ప్రజలే పెట్టుబడి. ఎందుకంటున్నానంటే మనం అంటాం ఏదైనా ఒక చిన్న ఆదాయం రావాలంటే ఎంత డబ్బులుంది, పెట్టుబడి పెట్టాలంటే ఎన్ని కోట్లు ఇస్తారని అడుగుతాం. కాదు, ఎంతమంది మనుషులున్నారు, వాళ్ళకి ఎట్లా స్కిల్స్ అంటే ఎక్కడ నైపుణ్యం పెంచాలి, వాళ్ళకి ఏ పని చెప్తే ఆదాయం పెరుగుతుంది, వాళ్ళ ఇంట్లో ఇద్దరు ముగ్గురు పిల్లలుంటే చిన్నప్పటి నుంచి బాగా చదువు చెప్పిస్తే తద్వారా ఈ పిల్లలు చూస్తున్నా, ఆడపిల్లలు చూస్తున్నా, ఆ ఆడపిల్లలు చూస్తే నాకు ఒక మాట్లాడతారా ఏమ్మా బస్సులు లేవు, అదే అమ్మా మైక్, ఆ పిల్లలకి మైక్
సార్ సార్ మాకు ఏ లీడర్ వచ్చినా కరెక్ట్గా బస్సెస్ ఉండేది, మేము కానీ నడుచుకొని పోవాలి సార్.
చెప్పమ్మా.
సందిక స్కూ ఊరికంతా ఆడపిల్లలు ఎట్లా నడుచుకొని పోయారు సార్. ఏ లీడర్ వచ్చినా మాకు కరెక్ట్గా బస్సెస్ ఉండాలి, అది కావాలి సార్.
అవునమ్మా, ఇప్పుడు బస్సులు ఎక్కడికి పోయినా అంటావు తెలుసా నీకు?
అక్కడికే నిలిపేసినా సార్.
ఏ చెప్పని అమ్మాయి, ఎక్కడికి పోయినా మన బస్సులు?
వీకోట సైడు, తిరుపతి సైడ్ అంతా వెళ్ళిపోయింది అని చెప్తున్నారు సార్.
పుంగనూరుకి వెళ్ళిపోయినాయమ్మా. ఆయన ఒక ఆయన పుంగనూరు పుడింగి ఉన్నాడు, ఆయన ఒకసారి తిరుగుతా ఉంటాడు. ఇక్కడ ఇక్కడ గనులన్నీ దోచేసుకున్నాడు, కడాని ఇక్కడ బస్సులంటూ కూడా తీసుకొని వెళ్ళిపోయాడు.
సార్ మేము బస్సెస్ అడిగితే మీరు లవర్ కార్డ్ మాట్లాడుకుంటే మీకు ఎట్లా తెలుస్తుంది, మీరు మాకు బస్సెస్ అంతా లేదు, మీ బాబుని అడిగి వేయించుకోండి అని చెప్తారు సార్.
సార్ సింగిల్ బస్ నడుస్తుంది సార్, ఎట్లా పోయి సింగిల్ బస్ నడుస్తుంది, ఒకే బస్ నడుస్తుంది సార్.
అదే ఏమ్మా ఒకటే బస్సు అమ్మా, ఆ బస్సు కూడా తీసేస్తారమ్మా మళ్ళా వస్తే వీళ్ళు.
ఆ. అది వస్తుంది కానీ టైమింగ్ సెన్స్ ఉండాలి సార్.
వంద రోజులేనమ్మా, వంద రోజులే, ధైర్యంగా ఉండి తల్లి.
తెలుసు.
మళ్ళా బస్సులే కాదు పూర్వ వైభవం ఇచ్చే బాధ్యత నాది, మీకు ఏ ఇబ్బంది లేకుండా చేసే బాధ్యత నాది.
సార్ బస్సెస్ అడిగితే మీ chandrababunaidu తీసుకోండి అని చెప్తున్నారు sir.
అదే అమ్మా, మీరు ఆ మాట చెప్పండి, నువ్వు రావద్దు ఇక్కడికి, మీరు రావద్దండి, మా నాయకుడు వస్తాడు, మా బాబు వస్తాడు, మాకు బస్సు వేపిస్తాడని చెప్పు తల్లి. ఏం కాదు, నువ్వు ఆ మాట చెప్పు, మళ్ళా తొందరలో వస్తాం, మనా చేద్దాం.
Last five last five years ముందు టూ వన్ అవర్కి ఒక బస్సెస్ అన్ని సార్, ఇప్పుడు ఫోర్ అవర్స్కి ఒక బస్సెస్ అన్ని.
నీకు రేపు రాబోయే బస్సే రాదమ్మా, వీళ్ళే ఉంటే బస్సే రాదు.
అది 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 జరగకూడదు, ఇంకెప్పుడు అట్లే రావాలి. Four one year one month one one hour one అవర్కి ఒకసారి బస్ రావాలి అని కోరుకుంటున్నాం సార్.
One hour
కాబట్టి మీకు వచ్చి ఇన్ఫార్మ్ చేసినాం సార్, మీరే రావాలి అనేసి.
నాకు ఇన్ఫార్మ్ చేసిన పని అయిపోయిందా?
మీరు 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 వస్తే ఏమైనా వేస్తారు అనేసి మాకు నమ్మకంతో మీకు ఇన్ఫార్మ్ చేసినాం సార్.
అయిపోయిందా? అదే అమ్మా, నేను రావాలంటే నువ్వేం చేయాలి?
ఓట్లు వేయాలి,
ఏం చేయాలమ్మా?
ఓటు వేయాలి సార్.
ఓటేయాలి కదా.
మిమ్మల్ని గెలిపించాను.
మీ అమ్మ నీకు ఓటుందా?
మా పేరెంట్స్ మా పేరెంట్స్ కన్నీ చెప్పి మీకే ఓటేయమని చెప్తాం సార్.
ఓకే అమ్మా, గాడ్. ఏదైతే పిల్లల్ని చూస్తున్నా, ఇప్పుడు ఆ అమ్మాయిని చూశారు. ఒకప్పుడు ఈ ఆడపిల్లలు బయట రావాలంటే ఇంట్లో నుంచి భయపడేవాళ్ళు. ఇప్పుడు నేను ధైర్యంగా వచ్చి చెప్పగలిగిందంటే అది తెలుగుదేశం పార్టీ ఇచ్చిన ధైర్యం. ఒకప్పుడు మీరు చూస్తే ఆడబిడ్డలు నేను చూసేవాడిని, తల్లిదండ్రులందరూ ఆడపిల్లల్ని చదివించేవాళ్ళు కాదు. మీరు ఒకటి ఆలోచించేవాళ్ళు, తల్లి కానీ తండ్రి కానీ అబ్బాయి అమ్మాయి ఉంటే అబ్బాయిని చదివించి వాడైతే నన్ను చూసుకుంటాడు, అమ్మాయికి పెళ్లి చేసి వేరే వాళ్ళ చేతుల్లో పెడతాం, ఈ అమ్మాయిని చదివించకపోయినా పర్వాలేదు అనుకునేవారు. కానీ ఆ రోజు నేను ఒక పని చేశాను, ఆడబిడ్డైనా మగబిడ్డైనా మీకు సమానంగా చూడండి, మీరే భవిష్యత్తులో చూస్తారని చెప్పి ముప్పై మూడు శాతం ఉద్యోగాల్లో రిజర్వ్ కాలేజ్ సీట్లో రిజర్వేషన్లు పెట్టింది తెలుగుదేశం పార్టీ. ఆడపిల్లలకి సంరక్షణ పథకం పెట్టి ఆడబిడ్డ పుడితే